హాయ్ దోస్తులు, వచ్చేసిన మా బుజ్జి బుజ్జి పిచ్చుకలతో వచ్చేసిన. పొద్దున్నే మంచిగా ఆహ్లాదకరంగా బాగా ఆటలాడుకుంటున్నాయి తీగ మీద మా బుజ్జి పిచ్చుకలు.
ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
ఇదిగో వచ్చేసా దోస్తులు.
ఎవరితో మాట్లాడు?
దోశ ఏమంటే వేయడం లేదు దోస్తులు మా పొట్టి బేబీ.
ఆన్ చేయలే, ఊరికి డ్రామాలు ఆడుతున్నావు కదా.
డ్రామాలు గేమాలు మన కాడ కుదిరేయి
వీడు నిజంగా తీస్తున్నావా?
కుదిరేయి నిజంగానే తీస్తున్నా. ఏం చేస్తున్నావు బేబీ? పొద్దుగాల పొద్దుగాల
ఆడ వీడియో లేదే లేదు, ఎందుకు నాటకాలు ఆడుతున్నావు?
పొద్దుగాల పొద్దుగాల ఏం చేస్తున్నావు బేబీ?
ఏదో ఒకటి చేయకుండా ఏడుస్తున్నావు కదా, చెయ్యి చెయ్యి అని. అమ్మ నిజంగా తీస్తున్నావే?
ఏ
ఏంది అది బ్లర్ బ్లర్గా ఉంది, అది కనపడుతుంది క్లారిటీగా?
ఏ దూదు
కాదు, బ్లర్గా ఉంటే నువ్వు తీయడమో దండం కట్టవా?
ఏబి దూదు రెండు పాలేనా? పాలు మిల్కు, ఇవి మిల్క్ అనుకుంటా, ఇవి పాలు అనుకుంటా దోస్తులు. ఏవి మిల్కో ఏవి పాలో మీరు చెప్పాలి మరి. నువ్వు చెప్పురా దోస్తు.
నేను చెప్పలేను నేను నేను చెప్పలేను. అలా క్లారిటీగా లేదు, ఎందుకంటే తిరుగుతున్నావు ఊరికే? వీడియో తీయడం ఏం దండగా అది.
బ్రహ్మాండం కనిపిస్తుంది కానీ నువ్వు ఆ రెండిట్లో ఏం పెట్టినావు అది చెప్పు.
రెండిట్లో పాలే ఉన్నాయి, ఏమన్నాయి అన్నట్లే.
పాలంటరా?
అవి ఒకటి పెరుక్కు, ఒకటి టీ కాంచుతున్నా.
అదే
ఉల్లిగడ్డలు తెమ్మని చెప్తే లావు తెచ్చినా అయిపోగొట్టినా అని సన్నవి కుళ్ళిపోయినా తీసుకొని వచ్చినా నేను. చూడండి, అప్పుడే రెండు గుళ్ళు కుళ్ళిపోయినాయి.
మనిషి అన్న తర్వాత కొంచెం కాస్త కళాపోషణ ఉండాల.
మా కాడ లేవులే,
పెద్ద పెద్ద తెచ్చి తొందరగా అయిపోతుంది అంతే మరి. పొదుపు అమ్మ పొదుపు, బతకలేం.
ఎక్కడ దొరుకుతుంది పొదుపు?
మనకొచ్చే జీతపు గింజలకు బతకాలంటే పొదుపు చెయ్యాల మేడం.
నీ శాలరీ ఎంత చెప్పు ఫ్రెండ్స్.
శాలరీ ఎంతన్నా కానీలే, గింజలు గింజలు తినేస్తే గింజలు కూడా ఉండవు లాస్ట్కు.
పిట్టలు గింజలు తినేటప్పుడు వీడియో తిమ్మని అడిగిండ్రు, అవి తీసే లోపలే పారిపోతా ఉన్నాయి
దొరకట్లే. ఇప్పుడు బాగా దొరికినాయి. తీగ మీద ఏలాడుతుంది, ఆటలాడుతున్నాయి.
తీగ మీద ఎలా.
మనం ఏమనట్లేదు వాటిను, ఎంజాయ్ చేస్తున్నాయి. మనం ఏమన్నా అంటుంటే భయపడేవి.
అదే కదా, మనలో కలిసిపోయినాయి అవి కూడా. ఉదయాన్నే ఎందుకు వీడియో పట్టుకొని వచ్చినావు, రీజన్ చెప్పరాదు.
మనలో కలిసిపోలేదు మేడం, నాలో కలిసిపోయినాయి.
ఆడక ఉదయాన్నే వీడియో నువ్వు తీస్తున్నావు చెప్పు.
ప్రేమ ఇస్తే ప్రేమ మనకు వస్తుంది అంతే, ఈజీ లైఫ్.
మేము ప్రేమ ఇచ్చేవాళ్ళం కాదు.
అందుకే నేను మంచిగా చూసుకుంటా కాబట్టి గింజలు గింజలు వేసి అవి నన్ను మంచిగా చూసుకుంటాయి.
ఇంకేమయ్యా విశేషాలు?
నువ్వు దోశ ఎందుకు పోయడం లేదో మా దోస్తులకు చెప్పు.
రేపు
మా దోస్తులు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు దోశలు దోశలు కావాలని.
దోశలు
అంటే మీ మీద చెప్పి నేను తిందామనిలే దోస్తులు, ఏమనుకోకండి.
కాదు, నాకు బాగుంది ఏమన్నా నీకు దోశలు దోశలు అంటే
ఏమైంది?
ఏం కాలే, కావాల్సిన నాటకాలు అన్నీ. ఓకేనా, సంతోషమా?
గట్ల కూడా చేస్తావా బేబీ?
మళ్ళీ నువ్వు అడిగే విధానం ఎట్టుంది?
మాట్లాడు ఏదన్నా, నేను పోతా మాట్లాడుకుంటే.
ఓ నాకేమి,
అంతేలే నీకేమి.
నువ్వు వీడియో పట్టుకొని రమ్మని నేను చెప్పినా కాదు. దోశ వేయడానికి నాకు బాగలేదని నీకు తెలీదా? కుచిత్రంగా అంటే ఏమని అర్థం?
ఇప్పుడు అవేంటి కట్ చేస్తున్నావు? ఆనియన్సా? వాటిని ఏమంటారు, ఎర్రగడ్డలా ఆనియన్సా?
ఏమో ఒకటి అంటారులే, నువ్వు వీడియో ఆఫ్ చేయి ఫస్ట్.
అవి కట్ చేసినంత టైమే ఒక దోశ పోయొచ్చు,
నువ్వు వీడియో ఫస్ట్ ఆఫ్ చేయి.
అంతేనా? హలో మేడం, నీకు త్రీ డేస్గా గింజలు గింజలు అవుతుందని నాకు తెలుసు.
ఏమయ్యా ఏంది ఆ మాటలు, గింజలు గింజలు ఏంది?
అంటే హెల్త్ బాగాలేదని మొన్న వీడియోలో నువ్వే చెప్పినావు కదా నేను పిట్టలోనని, అందుకే పిట్ట భాష మాట్లాడుతున్నా.
నాకు కోపం తెప్పియాకు, ఎందుకు సతాయిస్తుంది నన్ను?
కోపము రావడం సహజమే మనిషికి, అది కంట్రోల్ చేసుకొని మాట్లాడినప్పుడే వాళ్ళ వ్యక్తిత్వం బయటపడుతుంది.
షబ్బా నాకు ఓపిక లేదు మాట్లాడేదానికి.
ఓపిక లేదు అయినా వంట చేస్తుంది. నేను చేయమని చెప్పాను ఇప్పుడు వంట నీకు.
నువ్వు చేయమని చెప్పలేదులే, అవి పా అవి పాడైపోతున్నాయని.
కొంచెమన్నా తగ్గిందా? చూడండి దోస్తులు, నా మీద ప్రేమతో చేయట్లే, పాడైపోతున్నాయని చేసి నా మొఖాన కొడదామన్నట్టు. ఇలా సమాజం ఇలా తర తయారైంది, ఏం చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి నీ
హాయ్ దోస్తులు, పెద్ద ఆయన ఒక మంచి మాట చెప్పిండు, మీకు కూడా చెప్తాను.
ఏంది
సముద్రమైన ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేడంట మనిషి.
ఓవరాక్షన్ చెయ్యకలే నువ్వు.
నిజమే అది.
నాకైతే హెల్త్ బాగానే ఉందండి, పర్వాలేదు. జ్వరం తగ్గింది కానీ కొంచెం ఏదో నీరసంగా అట్లా ఉండింది అంతే. అందుకే వీడియోస్ పోస్ట్ చేయలేదు ఇన్ని రోజులు. ఇంకా ఇంట్లో రొయ్యపొట్టు తెచ్చి చాలా రోజులు అయిపోయింది, వన్ మంత్ అవుతున్నట్టుంది దాదాపు.
అవతల పాలు పొంగొచ్చినాయి చూడు, చూసినావా?
వన్ మంత్ అయిపోయింది.
టాలెంట్, బాగా టాలెంట్.
అందుకే పాడైతున్నాయి కదా, చేసి పెట్టేద్దామని చేస్తున్నా ఫ్రెండ్స్. ఆయనకు ఒక్కనికి చేసిస్తే
పైకి వచ్చినాయి, పైకి వచ్చినాయి.
పైకి వచ్చినాయి పైకి వచ్చినాయి. మా ఆయనకు పాలు పొంగకూడదు, ఇంట్లో బియ్యం అయిపోకూడదు, ఇంట్లో గ్యాస్ అయిపోకూడదు, అవన్నీ అట్లనే ఉండాలి. కానీ ఇంట్లో వంట చేయాల. మీరు చెప్పండి నా సలహా. ఇంట్లో గ్యాస్ అయిపోకూడదు, అన్నం అన్నము వండాలి తొందరగా, పాలు ఉడకాలి,
అయిపోయింది గ్యాస్, అయిపోయింది చూడు.
అన్నీ చేయాలన్నమాట. గ్యాస్ అయిపోతుందని డౌట్ ఎందుకు?
ఆపు ఆపు ఆపు, గ్యాస్ ఏం అయిపోదు కానీ అట్లా ఏం ఖర్చు కాకుండా ఇండ్లు జరగాలంటే ఒక మంచి ప్లాన్ చెప్పినా.
ఆహా మంట ఎర్రగొచ్చింది చెప్ప.
చిప్ప తీసుకుని అడుక్కోవాలి రోజు, <laughs> అంతే, మరి ఏం ఖర్చు కావు.
అది నీకే వర్తించేది, ఎందుకంటే నువ్వే అట్లా చేసే చేష్టాలు.
<laughs>
గ్యాస్ అయిపోయింది అయిపోయింది, పాలు ఉడకబెడితే పాలు కొంచెంసేపు ఉడికితే కదా కొంచెం పచ్చివాసన రాకుండా ఉంటాయి.
అట్లా కాదు దోస్తులు, మీరే చెప్పండి. నేను పడుకో ఉన్నా, కొంచెం చలి చలిగా ఉంది ఉదయాన్నే ఈరోజు. పడుకో ఉంటే సౌండ్ వస్తూ ఉంది వంట రూమ్లో. ఏందబ్బా ఈ పొట్టోడికి హెల్త్ బాగాలేదు కదా, చూస్తే మంచంలో లేడు. ఇటు వచ్చి చూసేసరికి ఈడ పర్ఫార్మెన్స్ చేస్తుండు, అవి కట్ చేస్తుండు.
కాదు హెల్త్ బాగాలేదు బాగానే ఉంది. ఎన్ని రోజులు బయట తింటా చేసుకోవాలి కదా వంట.
అంతే లేదు అసలు ఈ మధ్య డబ్బులు కూడా చాలా ఖర్చు అయిపోయింది.
అవును, ఈ మధ్య డబ్బులు పాపం నా కోసం తీసుకుపోయి హాస్పిటల్లో చూపించి బయట నుంచి టిఫిన్లు తెచ్చి
ఉమ్. అవునవును, ఎటకారం. ఉమ్, ఉమ్, ఉమ్.
అన్నీ ఎంత ఖర్చు అయినాయి అనుకున్నారు మీకు తెలియదు ఫ్రెండ్స్, చాలా ఖర్చు అయినాయి. నేను చక్కెర వేసిన కదా, చక్కెర వేసిన చక్కెర వేసినా లేదా మర్చిపోయినా నేను.
ఏమన్నా వేసి మర్చిపోయి ఏమన్నా వేసిన పెట్టిటా?
చక్కెర వేసినానులే, ఫస్ట్ వేసినానులే
వేసినావులే, వేసిన వేసిన. అదేంది మళ్ళా?
కొంచెం. ఆహా, మళ్ళీ పాలు పోసిన కదా కొన్ని.
ఉమ్.
చక్కెర చక్కెర నిండుకుంది.
చక్కెర శాతం కూడా పెంచుతావా? ఉమ్.
చక్కెర శాతం కూడా పెంచాలా?
ఉమ్. చక్కెర తింటే షుగర్ వస్తుంది కదా?
నాకు తెలియదు నాయన,
ఉమ్.
నీకే తెలియాలా.
అట్లయితే చీమలకు రావాలి కదా షుగరు.
చీమలకు షుగర్ వచ్చిందా?
ఆ, ఎప్పుడు స్వీటే తింటాయి అవి. మనం ఏ మొక్కల మొక్కలో కానీ దేంట్లో తిన్నా కానీ అవి ఎక్కువ స్వీట్ పదార్థమే ఉంటాయి. చీమలకి ఎందుకు స్వీట్ రాదు?
అవునా, నాకు తెలియదు నేనైతే.
చక్కెర తింటే షుగర్ రాదు. అది బ్లడ్లో జరిగే ఒక ప్రాబ్లమ్స్ వల్ల అవుతుంది. కానీ చక్కెర.
మొత్తానికి వాళ్ళకి ఏం కర్రీ చేస్తున్నావో చెప్పలేదు, ఏం చేస్తున్నావో చెప్పలేదు, ఊరికే వీడియో పట్టుకొని వచ్చి హాయ్ హాయ్ దోస్తులు, హాయ్ దోస్తులు అంటే రొయ్యపట్టు చెప్పి చెప్పినా కదా ఇలాంటి మర్చిపోయినావా?
ఎవరో ఏం చేస్తుండరు గుండా? చెప్పురా బంగారం, చెప్పురా బంగారం. నాకు ఎట్లా తెలుస్తుంది? నువ్వు గెట్లా చెప్తే గట్లా సమజైతా. రేపుట్ట రేపుట్ట ఎటుంది?
రొయ్యపట్టు నేను ఊరికి రాకముందు నెల కిందట తెచ్చినాడు అనమాట.
ఉందా ఇంకా అది?
అది ఉంది కొంచెము, అది చేద్దామని చెప్పేసి వీడియో అయితే పట్టుకొని వచ్చినాడు ఆయన. ఆయనకు తెలియదులే నేను చేస్తున్నాను అనమాట.
అవి ఎవరి దూదుకు?
నీకే
నాకేనా? అయితే వీడియో ఆపుతుండా, దూదు తాగడానికి వస్తుండా.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏవైనా వీడియోస్ కావాలని అంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియోస్ అయితే చేయడానికి
ఖచ్చితంగా దోస్తులు, మీరు చేస్తేనే నాకు ఇక్కడ దోశలు. దోస్తులు ఏదన్నా చేస్తేనే, సర్ప్రైజ్ చేస్తేనే వీడియోల కింద చూసి బాగా కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు మంచి కామెంట్ చేసి ఇప్పుడు నాకు దోశలు మీరు చెప్పి వేపిస్తారా?
మంచి కామెంట్ అంటే చేయండి. మొన్న మా ఆయన వీడియోస్కి దోశలు ఏమని చూసా, ఏ దోశ పిండే వేయలే,
మీరు చెప్తే దోశలు వేస్తారట ఫ్రెండ్స్.
దోశలే దోశ.
దోస్తులు నా దోశల కోసం మీరు దోస్తులు మీ కామెంట్లు పెట్టండి దోస్తులు.
అయ్యో రామ, అయ్యో రామ, ఏంది ఇట్లా చేస్తున్నాడు మాట్లాడనీయకుండా. మొన్న వీడియోలో మా ఆయన వీడియోలో ఉండాలా లేదా అంటే అందరూ ఉండండి అన్నతో వీడియో చేయండి అని మా వాళ్ళందరూ కామెంట్ చేసినారు కదా.
అవునా? నాకు చెప్పలేదు నువ్వు.
నీకు చెప్పలేదులే, నాకు బాగలేదు ఆ రోజు నుంచి. ఇంకా కరెక్ట్ కరెక్ట్గా వన్ వీక్ అవుతుంది వీడియోస్ వీడియోస్ సరిగా తీయక.
అట్లయితే విజృంభిస్తా, భుజం మీద గద పెట్టుకొని.
అంతకుముందు తీసినవి పోస్ట్ చేస్తా వచ్చిన కాబట్టి ఈ రోజు నుంచి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తా. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అబ్బా, మంచిగా చూడండి వీడియోస్. Thanks for watching అండి.
లాస్ట్లో నా బాధ కూడా పట్టించుకోండి దోస్తులు.
నీ బాధ ఏంది?
దోస్తులు చెప్తేనే దోశలు వస్తాయి నాకు.
ఆయన తండ్రి దోశకు పోస్తాను ఈరోజు. ఆపు వీడియో ఇంకా, బాయ్.